ఆంధ్రాలో తమ్ముడు పవన్ కళ్యాణ్ని తిడతారు, తెలంగాణలో హైదరాబాద్ అన్నని కలుస్తారు, chiranjeevi గారిని కలుస్తారు. ఎలా అంటే రాజకీయాల కోసం వాళ్ళ స్వలాభం కోసం ఓ విధంగా పవన్ కళ్యాణ్ని దుమ్మెత్తి పోస్తుంటారు. ఇంకో పక్క వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం అనుకుంటా బహుశా, వాళ్ళ సినిమాల కోసం అనుకుంటా బహుశా megastar chiranjeevi గారితో రాసుకు పుసుకు తిరిగే ప్రయత్నం అయితే చేస్తుంటారని చెప్పేసి మెగా అభిమానులు అలీపై కావచ్చు, కోన వెంకట్పై కావచ్చు గత కొంతకాలంగా కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇదంతా ఎందుకంటే chiranjeevi గారికి పద్మ విభూషణ్ వచ్చిన విషయం తెలిసిందే. సో దీంతో చాలా మంది సినీ ప్రముఖులు అంతా కూడా megastar chiranjeevi గారి దగ్గరికి వచ్చేసి ఆయన అభినందించడం అయితే జరుగుతోంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే కమెడియన్ ఆలీ కూడా megastar chiranjeevi గారిని కలవడం అయితే జరిగింది. సో దీంతో ఈ ఫోటో ఇప్పుడు వైరల్ గా మారింది. దీంతో మెగా అభిమానులు అయితే ఆ కమెడియన్ ఆలీపై రెచ్చిపోవడం అయితే జరుగుతుంది. మొన్నటి వరకు ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే megastar chiranjeevi గారి తమ్ముడు ఉన్నారో ఆయన్ని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి ఆయన రాజకీయాల గురించి ఇష్టం వచ్చినట్టుగా ప్రస్తావించి ఇప్పుడు సినిమా అవకాశాల కోసం megastar చుట్టూ తిరుగుతారా, అందుకోసమే కదా ఎలాంటి అవకాశం వచ్చిద్దా వాళ్ళని కలుద్దామా అనే ఆశతో ఎదురు చూస్తున్నారు కదా అంటూ మెగా అభిమానులంతా కూడా అలీపై తీవ్రమైన స్థాయిలోనే కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. సో అలీ అయితే ఇప్పటి వరకు వీటికి సంబంధించి అయితే రెస్పాండ్ కాలేదు. megastar chiranjeevi గారి దగ్గర ఉన్నటువంటి మంచి అని చెప్పొచ్చు, చెడు అని చెప్పొచ్చు, ఒకటే ఒకటి. ఆయన ఏంటంటే శత్రువుని కూడా ఇంటికి వస్తే గనక తిండి పెట్టి పంపించే రకం అనమాట. ఒకప్పుడు జీవిత రాజశేఖర్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, వీళ్ళంతా కూడా megastar chiranjeevi గారిపై ఎన్ని కామెంట్లు చేసినా ఈ రోజుకి కూడా వాళ్ళని ప్రేమిస్తూనే ఉంటారు megastar chiranjeevi. ఇక కమెడియన్ ఆలీ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ మాత్రమే కొంచెం కటువుగా ఉంటారు. తనని ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని వీలైనంత దూరం అయితే పెట్టేయడం అయితే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు కమెడియన్ ఆలీని పవన్ కళ్యాణ్ గారు ప్రతి సినిమాలో కూడా పెట్టుకునేవాళ్ళు. అలాంటిది ఎప్పుడైతే వైసీపీలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ కి జనసేన పార్టీకి అగెనెస్ట్ గా మాట్లాడారో అప్పటి నుంచి అలీకి అయితే ఒక్క అవకాశాన్ని కూడా మెగా ఫ్యామిలీ నుంచి రావట్లేదు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాల దగ్గర నుంచి కూడా రావట్లేదు. సో ఏదే రాజకీయాల్ని రాజకీయాలుగా, సినిమాలని సినిమాలుగా చూడాలని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నా కమెడియన్ ఆలీ అయితే megastar chiranjeevi గారిని కలవడం అయితే జరిగింది. రాజకీయాలైనా సినిమాలైనా వ్యక్తిగతంగానే ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు megastar chiranjeevi గారిని కలిసినంత మాత్రాన ఆయన సినిమాల్లో కానీ మెగా ఫ్యామిలీ సినిమాల్లో కానీ అలీకి అవకాశాలు వచ్చే అవకాశం ఉండదంటూ కూడా రియాక్ట్ అవడం అయితే జరుగుతుంది. మెగా అభిమానులు ఒకవేళ megastar chiranjeevi గారు కమెడియన్ ఆలీ లాంటి వ్యక్తులకి అవకాశం ఇస్తే గనక దీనంత దుర్మార్గమైన ఇంకో విషయం ఉండదని చెప్పేసి బాహాటంగానే మాట్లాడడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వ్యక్తిగత స్వలాభం కోసమే కమెడియన్ ఆలీ megastar chiranjeevi ని కలిశారంటూ మెగా అభిమానులు అయితే దుయ్యబట్టడం అయితే జరుగుతుంది.